హాయ్ అండి, శ్రావణ మాసం స్పెషల్గా ఈరోజు అటుకుల ప్రసాదం అయితే చేసి చూపించానండి. చాలా సింపుల్గా చాలా త్వరగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రసాదం అని ఎందుకు అంటామా అనేది ఇలాంటి టేస్ట్లు తిన్నప్పుడే అనిపిస్తూ ఉంటుందన్నమాట. కేవలం ఈ ప్రసాదం 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చేసుకుంటాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి సేమ్ కొలతలను ఉపయోగించి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో అయితే తెలియచేయండి. చూసారు కదా, సింపుల్ అంటే సింపుల్ ఇంగ్రీడియంట్స్, అటుకులు, బెల్లం, కొబ్బరి ఉంటే చాలండి. టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ ఉంటే చాలు. మనం ఈ ప్రసాదాన్ని అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.